మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
కావాలంటే రాష్ట్రాన్నే రాసిస్తా అన్నది ఓ హిట్ మూవీలో మినిస్టర్ క్యారెక్టర్ పాపులర్ డైలాగ్. ఆ సినిమాని ఎక్కువగా చూసారో ఏమో, లేక డైలాగును బాగా వంట పట్టించుకున్నారు గానీ ఆ శాసనసభ్యురాలు నిజంగానే నియోజకవర్గాన్ని సోదరులకు రాసిచ్చేశారట. తాను మాత్రం రిబ్బన్ల మీద రిబ్బన్లు కత్తిరించేసుకుంటూ బ్రదర్స్ ఇద్దరిని నియోజకవర్గం మీదకి వదిలేశారట. జనరల్గా దోచుకో పంచుకో అంటుంటారు, వాళ్ళు మాత్రం పంచుకో దోచుకో అన్న ఫార్ములాను ఫాలో అవుతున్నారా? ఇంతకీ ఎవరా నామమాత్రపు ఎమ్మెల్యే? ఏంటా బ్రదర్స్ దోపిడీ కహానీ? తమిళనాడు బోర్డర్లో ఉంటుంది నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గం. ఈ పరిధిలోని తడ, సూళ్లూరుపేట, నాయుడుపేట మండలాల్లో పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయి, కొత్తగా వస్తున్నాయి. వాణిజ్య కార్యకలాపాలు కూడా జోరుగా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. పేరుకు సరిహద్దు సెగ్మెంట్ అయినా ఈ కారణాలు అన్నిటితో దీనికి ప్రాముఖ్యత ఎక్కువ. అందుకే ఈ టికెట్ కోసం ఎప్పుడూ పోటీ ఉంటుంది. అందుకు తగ్గట్టే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో సూళ్లూరుపేట అసెంబ్లీ టికెట్ కోసం చాలా మంది టీడీపీ నాయకులు ప్రయత్నించారు. అయినా సరే వాళ్ళందర్నీ కాదని మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె విజయశ్రీ వైపు మొగ్గింది పార్టీ అధిష్టానం. తిరుపతిలో వైద్యురాలిగా ఉన్న విజయశ్రీకి రాజకీయాలు కొత్త కావడంతో ఆమె విజయంలో తండ్రి సోదరులు కీలక పాత్ర పోషించారు. అంతా తామే నడిపించారు ముగ్గురు. ఇక విజయశ్రీ ఎమ్మెల్యేగా ప్రమాణం చేశాక కొద్ది రోజుల పాటు పాలనా వ్యవహారాలను పర్యవేక్షించి గైడ్ చేశారంట తండ్రి మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం. పర్లేదు, అంతవరకు బాగానే ఉంది. రాజకీయాలకు కొత్తైన కూతుర్ని ఎమ్మెల్యేగా చేసిన అనుభవం ఉన్న తండ్రి గైడ్ చేయడంలో ఇబ్బందేం లేదనుకున్నారంతా. కానీ ఆ తర్వాతే ఎక్కడో తేడా కొట్టిందట. కొన్నాళ్ల తర్వాత సుబ్రహ్మణ్యం ఆరోగ్యం అంతగా సహకరించకపోవడంతో ఆయన కుమారులు రాజేష్, రంజిత్ ఇద్దరూ ఎంట్రీ ఇచ్చారు. ఇక అప్పట్నుండి నియోజకవర్గంలో రచ్చ రంబోలవడం మొదలైందట. ఎమ్మెల్యే సోదరి పేరు చెప్పి వీళ్ళిద్దరూ దందాలకు తెరలేపారన్న ఆరోపణలు పెరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా ఇసుక దందా గురించైతే చెప్పే పనే లేదంటున్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గం చెన్నైకి దగ్గరగా ఉంటుంది. అక్కడి నిర్మాణ రంగం నెలవల బ్రదర్స్కు ఆదాయ మార్గం అయిపోయిందట. భవన నిర్మాణాలకు అవసరమయ్యే నాణ్యమైన ఇసుక చెన్నై దరిదాపుల్లో అందుబాటులో లేకపోవడంతో ఇక్కడి నుంచి రోజు వందల లారీల్లో ఇసుకను తరలిస్తున్నారట. నాయుడుపేట మండలంలోని స్వర్ణముఖి, సూళ్లూరుపేట ప్రాంతంలోని కాళంగి నదుల్లో నాణ్యమైన ఇసుక పుష్కలంగా ఉంది. దీంతో నిత్యం వందల లారీల్లో చెన్నైకి తరలిస్తూ కోట్లలో వ్యాపారం చేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. ఎమ్మెల్యే విజయశ్రీ సోదరుడు ఒకరు పూర్తిగా అదే పనిలో ఉన్నారన్నది లోకల్ టాక్. ఇక మరో సోదరుడు నియోజకవర్గంలో షాడో శాసనసభ్యుడిగా మారారట. పాలనా వ్యవహారాలు అన్నింటిలో ఆయన జోక్యం చేసుకుంటున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఉద్యోగుల బదిలీలు, గనులు, గ్రావెల్ వ్యవహారాలు, పరిశ్రమల నుంచి వసూళ్లు లాంటి వ్యవహారాలు అన్నింటినీ షాడో బ్రదరే చూసుకుంటున్నారన్న ప్రచారం జరుగుతోంది.
నియోజకవర్గంలో ఉన్న వివిధ పరిశ్రమలకు అవసరమైన మెటీరియల్ సరఫరా కాంట్రాక్టులన్నీ ఎమ్మెల్యే మనుషులకు ఇవ్వాల్సిందేనట. ఎమ్మెల్యే సోదరుడు సిఫార్సు చేసిన వాళ్లనే వెండర్స్గా పెట్టుకోవాలన్న అప్రకటిత రూలు సూళ్లూరుపేట నియోజకవర్గంలోని కొన్ని పెద్ద పరిశ్రమల్లో అమలవుతోందని చెప్పుకుంటున్నారు స్థానికంగా. ఎంతైనా డబ్బు వ్యవహారం కదా, అందుకే ఇటీవల సోదరుల మధ్య కొన్ని విషయాల్లో వివాదాలొచ్చాయట. దాంతో ఇద్దరూ ఓ అండర్స్టాండింగ్కొచ్చి మొత్తం 6 మండలాల్లో చెరో 3ంటిని పంచుకున్నట్టుగా టీడీపీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఆయా మండలాల్లో తమ అనుమతులు లేకుండా ఎలాంటి ముఖ్యమైన పనులు చేయొద్దని తహసీల్దార్, ఎంపీడీఓలకు హుకుం జారీ చేసినట్టుగా సమాచారం. ఏ పని కావాలన్నా ముందు ఎమ్మెల్యేను కాకుండా ఆమె సోదరులను కలవాల్సిందేనట. ఆ తర్వాతే గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్లాలని, అప్పుడు మాత్రమే పనులవుతాయని తెగ గుసగుసలాడేసుకుంటున్నారు స్థానికంగా. అలా అలా సోదరుల హవా పెరిగిపోవడంతో ఇప్పుడు పార్టీ శ్రేణులు కూడా ఆ ఎమ్మెల్యేదే ఉందిలే, ఆమె ఓ పక్కనుంటారంతే అనే స్థాయికి వచ్చేసినట్టుగా ప్రచారం జరుగుతోంది. మండలాల్ని పంచేసుకున్నాక ఎవరి ఇసుక వాళ్ళది, ఎవరి గ్రావెల్ వాళ్ళది అన్నట్టుగా యమజోరుగా అక్రమ రవాణా చేసి కోట్లు గడిస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు నియోజకవర్గంలో. ఇంత జరుగుతుంటే ఎమ్మెల్యే ఏం చేస్తున్నారయ్యా అంటే ప్రభుత్వ కార్యక్రమాల్లో రిబ్బన్లు కట్ చేసుకుంటున్నారన్నది కేడర్ వాయిస్. నెలవల విజయశ్రీ కేవలం అలాంటి అధికారిక కార్యక్రమాలకు మాత్రమే పరిమితం కాగా నియోజకవర్గం మొత్తాన్ని బ్రదర్స్ గ్రిప్పులోకి తీసుకున్నారట. పాలనా వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల జోక్యం ఉండకూడదని ఒకవైపు సాక్షాత్తు ముఖ్యమంత్రి Chandrababu మొత్తుకుంటుంటే ఇక్కడ మాత్రం ఎమ్మెల్యే సోదరులే సర్వస్వం అన్నట్టుగా మారిపోయిందట వ్యవహారం. విజయశ్రీ జస్ట్ ఎమ్మెల్యేగా మిగిలిపోతారా లేక పాలన మీద గ్రిప్పు పెంచుకుంటారా అన్నది చూడాలంటున్నారు పొలిటికల్ పండిట్స్.